మరోసారి తల్లి కాబోతున్న Upasana Konidela babybump ఫొటోస్ని క్యాప్చర్ చేస్తూ వచ్చేసిన మీడియాపై ఫైర్ అవుతూ మండిపడుతూ కనిపించేసిన రామ్ చరణ్ ఉపాసన జంట. ఉపాసన కొణిదెల చాలా ఏళ్ల తర్వాత క్లిన్ క్లారాకి జన్మనిస్తూ వచ్చేసింది. ఇక మొదటి బిడ్డ ఆడబిడ్డ కావడంతో వాళ్ళకి మరో బిడ్డపై ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెట్టుకుంటూ కనిపించేశారు. అయితే పుట్టబోయే రెండో బిడ్డ అబ్బాయి అమ్మాయి అనే విషయం అనేది ఒక కాంట్రవర్సీగా మారిపోయింది. రీసెంట్గా చిరంజీవి ఆడిన మాటలు, చరణ్కి ఇకపైన పుట్టబోయే బిడ్డ ముని మనవడు మాత్రమే కావాలి అంటూ చిరంజీవి చేసిన మాటలు కాంట్రవర్సీగా ఎంతలా మారాయో తెలిసిందే. ఆ తర్వాత నుండి ఉపాసన ప్రెగ్నెన్సీపై నెటిజన్స్ ఫోకస్ చేస్తూ రాగా ఆ విషయమే నిజమవుతూ వచ్చేసింది. ఇక ఉపాసన కొణిదెల రెండో ప్రెగ్నెన్సీకి రెడీగా ఉండడం అందరికీ ఎంతగానో విశేషంగా మారింది. అయితే తన సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం అఫీషియల్ చేయకపోయినప్పటికీ కూడా ఇటీవల చరణ్తో కలిసి ముంబై ఎయిర్పోర్ట్ నుండి హైదరాబాద్కి చేరుకుంటూ రాగా అక్కడ కొన్ని క్లిప్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేసాయి. క్లిన్కారాతో కలిసి ఈ జంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మీడియా వాళ్ళు ఫోకస్ చేస్తూ కనిపించేశారు బేబీ బంప్ ఫొటోస్ని. ఆ ఫొటోస్పై అయితే మండిపడుతూ కనిపించేశాడు రామ్ చరణ్. అయితే అటువంటి ఫొటోస్ని ఫోకస్ చేయొద్దు అంటూ మీడియాకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది స్వీట్గా. అయినప్పటికీ కూడా మన మీడియా వాళ్ళు ఆ మాటలేమి పట్టించుకోకుండా ఆ ఫొటోస్ అన్నిటినీ సోషల్ మీడియాలో వైరల్గా మార్చేశారు.